సింహానికి బుద్ధి చెప్పిన కుందేలు. ఒకప్పుడు ఒక అడవిలో ఒక భయంకరమైన సింహం ఉండేది. ఒకరోజు ప్రతిరోజు ఒక జంతువుని నాకు తినేందుకు పంపాలి అని సింహం ఆజ్ఞ ఇచ్చింది. జంతువులందరూ భయంతో తల వంచి ఒక్కొక్కటిగా సింహం వద్దకు వెళ్ళడం మొదలుపెట్టారు. ఒకరోజు ఓ చిన్న కుందేలు వెళ్ళాల్సి వచ్చింది. కానీ అది చాలా ఆలస్యంగా వెళ్ళింది. సింహం మండిపడి అడిగింది, ఇంత ఆలస్యం చేశావేంటి అని. అప్పుడు కుందేలు తెలివిగా సమాధానమిచ్చింది, స్వామి, మీకంటే బలమైన సింహాన్ని నేను దారిలో చూశాను. అదే కారణం వల్ల ఆలస్యమైంది అని అంటుంది. ఈ మాటలతో సింహం ఆగ్రహంతో పద దాని దగ్గరికి వెళ్దాం అంటూ దూసుకెళ్తుంది. కుందేలు దాన్ని ఓ చెరువు వద్దకు తీసుకెళ్ళి, స్వామి, ఇదిగో ఇదే మీ శత్రువు అని నీటిలో చూపించింది. సింహం నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి ఇంత ధైర్యమా నీకు అంటూ దూకేసింది. బావిలో పడి అంతమైంది. అప్పుడు అడవిలోని మిగతా జంతువులు కుందేలు తెలివిని మెచ్చుకున్నాయి. ఈ కథలోని నీతి: తెలివిగా ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్య అయినా విజయాన్ని అందుకోవచ్చు. మరిన్ని కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.